టీ తాగుతావా శరణం? ఈరోజు మంచి రెసిపీతో మళ్ళీ వచ్చానండి మీ ముందలకి. ఇదిగో టమాటా ఒక 5, తర్వాత ఇగో పచ్చిమిరపకాయలు ఎక్కువ వేసుకున్నాను. ఇంకా పచ్చిమిరపకాయలు చాలా వేసాను. ఇంకా వర్షం పడుతుంది, ఇంక కూల్ కూల్గా ఉంది కదా, పచ్చడి తిందామనేసి ఇంక పచ్చడి చేస్తాను. రోటి పచ్చడి అండి, రోట్లు వేసి రుబ్బుకుంటున్నాను. రోడ్లు వేసి రుబ్బుకుంటే టేస్ట్ బాగుంటుందండి అనేసి ఇంకెప్పుడు నేను ఇలా చేస్తూ ఉంటున్నాను. రెండు చేద్దాం రండి. పచ్చిమిరపకాయలు చాలా వేసాను, ఒక 5 టమాటా, చింతపండు ఒక నిమ్మకాయ సైజు అంత, ఇంకా పచ్చిమిరపకాయలు వేపుకున్నాం. ఆయిల్ అయితే వేసుకోవాలి. ఇలా మధ్యలో ఇలా కోసుకోవాలి. ఏ పచ్చిమిరపకాయ మిస్ అయిపోయినా టప్పమని పేలుద్దండి. టమాటా పచ్చడికి అయితే పచ్చిమిరపకాయలు ఎక్కువ వేస్తే బాగుంటుంది, టేస్ట్ బాగుంటుంది, ఇంకా కారం కారంగా. నాకైతే బాగా జలుబు చేస్తుంది, అందుగురించి చేస్తాను. ఈలోగా టమాటా కోసుకుందాం. ఇప్పుడైతే టమాటా.
నిమ్మకాయ సైజు అంతా చింతపండు టమాటాలో వేసేస్తాం. చిన్న మంట మీద వేసుకుందామండి టమాటా. మూత పెట్టుకుందాం. టమాటా అయితే ఇంకా నూనెలో ఇలా మొత్తం వేగిపోవాలండి, ఉడికిపోవాలి. పెద్ద పెద్ద ముక్కలు కోసాను. నూనెలో మొత్తం వేగిపోవాలి. కాసేపు మూత పెట్టు. టమాటా అయితే వేగిపోయిందండి, స్టవ్ ఆఫ్ చేసుకో. రోట్లు ఇంకా రోట్లో వేసి రుబ్బుకోవడం. ఇంకా పచ్చడి కొద్దిగా చల్లగైనాక రుబ్బుతా. టమాటా చల్లగా అయిపోయింది. ఇంకా ఇగో రోట్లో వేసి రుబ్బుకోవడమని. లాస్ట్కి ఉల్లిపాయలు ఒక మూడు, ఒక ఉల్లిపాయ అండి వేసాను. ఇది అల్లం పేస్ట్ ఇంక చేసుకోవాలనేసి అల్లం ఎల్లిగడ్డ ఇంకేపు పెట్టాను. ఇంకెందులో వేసి రుబ్బుకుంటున్నాను, మిర్చీలు వేయను. అల్లం ఎల్లిగడ్డ అనమాట. పచ్చడి అయిపోయినాక ఇది దంచుతాను ఇంకా. తర్వాత పచ్చడికి కల్లుప్పు బాగుంటుందండి. కల్లుప్పు, గడ్డలుప్పు. ఇప్పుడైతే పచ్చిమిరపకాయలు వేసుకో. ఇటు తిప్పు, ఇటు తిప్పు. నేను దయచేసుకో. ఇప్పుడైతే ఇగో తెల్ల ఉల్లిపాయలు, జీలకర్ర పచ్చిదేని.
ఇప్పుడైతే ఉల్లిపాయ అండి, ఒక పెద్ద సైజున ఉల్లిపాయ ముక్కలు, ఇవి కూడా నువ్వు దంచుకోవాలి. ఇప్పుడైతే గడ్డ ఉప్పు అండి, టేస్ట్ బాగుంటుంది గడ్డ ఉప్పు. టమాటా, ఇందులో నిమ్మకాయ సైజు చింతపండు కూడా వేసాను కొంచెం. కారం, ఇప్పుడు పచ్చడి రుబ్బాను కదా, ఇప్పుడు అల్లం ఎల్లిగడ్డ పేస్ట్ చేసుకుంటానండి. అల్లం ఎల్లిగడ్డ ఇప్పుడు నూరాలి, నీట్గా కడగాలి కదా. పచ్చడి రుబ్బాను. ఇది కళాయి తీసి ఇప్పుడైతే ఈ పచ్చడి రోట్లో వేసి రుబ్బాను కదా, ఇప్పుడు తాలింపు పెట్టుకుందామండి ఎండుమిరపకాయలు వేసి.
అమ్మమ్మ, అయిపోయిందా?
ఇప్పుడైతే ఆయిల్ వేసాను. ఆగు. జీలకర్ర, ఆవాలు, కరివేపాకు. ఈ రోడ్లు వేసిన పచ్చడి చూడండి ఎలాగుందో ఒకసారి చూడండి. ఒకసారి మొత్తం నలిగిపోయింది. ఇదిగా ఉండాలి రోడ్లు వేసిన పచ్చడి. తాలింపు పెట్టేసాను, ఇందులో వేసుకోవాలి.